Welcome to Nature Gift Fertilizers. Hello అండి, ఇవాళ ఫ్రూట్ ప్లాంట్ నేను ఒక బ్యారల్లో షిఫ్ట్ చేస్తున్నాను అనమాట. నర్సరీ నుంచి తీసుకొచ్చాను. తీసుకొచ్చిన తర్వాత ఇందులో ఒక థర్టీ పర్సెంట్ సాయిల్ రిమూవ్ చేస్తాను. కాకపోతే చాలామంది అడిగే విషయం ఏంటంటే, నన్ను సాయిల్ మిక్సే ఎందుకు వాడాలి, రెడ్ సాయిల్లో కూడా వేయచ్చు కదా అని అడుగుతారు నన్ను. టెర్రస్ గార్డెనింగ్ చేస్తున్నారని అంటే మీరు సాయిల్ మిక్స్ వాడాల్సిందే. ఎందుకంటే రూట్స్కి ఎప్పుడైనా ఏరియేషన్ కావాలి. ఏరియేషన్ ఉంటేనే అప్పుడు గ్రోత్ అనేది మంచిగా ఉంటుంది. సాయిల్ అనేది లూజ్గా ఉండాలి. మీరు సాయి ఓన్లీ రెడ్ సాయిలే వాడతానంటే అది మీరు భూమిలో వాడచ్చు. మీరు మీకు తెలిసిందేముంది, ఫార్మర్స్ ఉన్నారు, ఫార్మింగ్ చేస్తారు. చే ఫార్మింగ్ ముందు విత్తనాలు వా నాటే ముందు ఏం చేస్తారంటే ముందు దున్నుకుంటారు, ట్రాక్టర్తో దున్నిస్తారు. మొత్తం అది మిక్సప్ చేసిన తర్వాత మళ్ళీ అందులో ఎరువు వేస్తారు. ఆ తర్వాత మళ్ళీ దాన్ని తడి పెడతారు. ఆ తర్వాత మళ్ళీ విత్తనాలు పెట్టుకుంటారు. అయితే మనం ఇక్కడ ఏం చేస్తామంటే మనకు ఆ ఫెసిలిటీ లేదు కాబట్టి మనం ఏం చేస్తామంటే టెర్రస్ గార్డెనింగ్ చేస్తాము. మనం వేసేది ఏంటంటే ఒక పాట్ లాగా డ్రమ్ లా డ్రమ్ కానీ పాట్ కానీ మనం పెడతాం కాబట్టి మనకి సాయిల్ అనేది లూజ్గా ఉండాలి. మనం డైలీ డైలీ వాటరింగ్ పోసామనుకోండి రెడ్ సాయిల్లో, అది ఒక చోటే ఉండి అరెస్ట్ అయిపోతుంది. దానివల్ల ఏమవుతుందంటే రూట్స్కి ఏరేషన్ ఉండదు, ఆక్సిజన్ దొరకదు, రూట్స్ గ్రోత్ అవ్వదు, ప్లా పైన ప్లాంట్ కూడా గ్రోత్ అవ్వదు. అందుకనే మనం ఏం చేయాలి, ఏం చేస్తామంటే సాయిల్ మిక్స్ కలుపుకుంటాం. సాయిల్ మిక్స్ ఏం చేస్తుంది, సాయిల్ లూజ్ ఉంటుంది. ఇందులో వర్మీ కంపోస్ట్ కలుపుతాము, కోకోపీట్ కలుపుతాము, సాయిల్ కొంచెం థర్టీ పర్సెంట్ కలుపుతాం. కాబట్టి మనకి సాయిల్ అనేది లూజ్గా ఉంటుంది, గ్రోతింగ్ అనేది మంచిగా ఉంటుంది. ఓకే, దాని అందుకనే మనం సాయిల్ మిక్సే వాడాలి కంపల్సరీ. టెర్రస్ గార్డెనింగ్కి, కంటైనర్ గార్డెనింగ్కి మనం సాయిల్ మిక్సే వాడాలి కంపల్సరీ. మీకు దీనివల్ల మీకు ఏమైనా డౌట్లు ఏమైనా ఉంటే నాకు కాల్ చేయొచ్చు. ఓకేనండి. ఇప్పుడు సాయిల్, ఇప్పుడు ఇది పపాయ ప్లాంట్, ఇది హైబ్రిడ్ మొక్క. నేను పెద్ద బ్యారెల్ ఎందుకు చూజ్ చేసుకున్నానంటే కొంచెం ఈల్డ్ మంచిగా ఉండాలి. ఎంతైనా మనం టెర్రస్ గార్డెనింగ్ చేస్తున్నాం కాబట్టి అంత పోషకాలు ఇచ్చినా కానీ అది గ్రోత్ అవ్వదు. భూమికి టెర్రస్ గార్డెనింగ్కి చాలా తేడా ఉంటుంది. అందుకనే పెద్ద బ్యారెల్ ఇస్తే కొంచెం మంచి గ్రోత్ వస్తుందని నా ఒపీనియన్ అనమాట. మంచి ఫర్టిలైజర్స్ కూడా వాడాలి. సాయిల్ మిక్స్ వాడితేనే మనకి మంచి గ్రోత్ వచ్చేస్తుంది అనేది కాదండి. సాయిల్ మిక్స్ ఒక పిల్లర్ లాంటిది, ఒక బేస్ లాంటిది. ఆ తర్వాత మీరు మంచి సాయిల్ ఫర్టిలైజర్స్ ఇచ్చుకుంటా ఉంటేనే అప్పుడు మీకు మంచి గ్రోత్ అనేది వస్తుంది. ఓకేనండి. ఇప్పుడు నర్సరీ నుంచి నేను తెచ్చుకొచ్చాను కదా, దీని ప్యాకెట్ తీసాను. తీసిన తర్వాత ఒక థర్టీ పర్సెంట్ సాయిల్ నేను తీసేస్తున్నా మెల్లగా. ఇది రూట్స్ ఉన్నాయి కానీ నేనేం డిస్టర్బ్ చేయట్లేదు, ఓన్లీ రూట్స్ తీస్తున్నాను మెల్లగా, అంతే. ఇది ఒక థర్టీ పర్సెంట్ తీసేసి ఇదిగోండి ఇదంతా సాయిల్. ఇందులో కొంచెం కిచెన్ కంపోస్ట్ కూడా కలిపాను నేను. ఇందులో ఇంట్లో వచ్చిన వేస్ట్ అంతా ఇది పెట్టేశాను. పెట్టి అంతే సాయిల్ కలిపేస్తున్నాను అంతే.
అదేనండి, మరిన్ని అప్డేట్స్ కోసం మమ్మల్ని ఫాలో చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.